Hi friends, welcome back to our channel Keerthi foodies and vlogs. ఈరోజు మన కిచెన్లో గోంగూర పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. తరచుగా గోంగూరను తీసుకోవడం వల్ల అధిక కొలెస్ట్రాల్ తగ్గుతుంది, ఎముకలు బలంగా తయారవుతాయి, జుట్టు రాలే సమస్య కూడా నివారించుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూన్ జీలకర్ర వేసుకొని ఇందులోకి 5-6 కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. పొట్టు వెలుచుకున్న 5-6 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని మరొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి వెల్లుల్లి చక్కగా ఫ్రై అయ్యాక తీసి మిక్సర్ జార్లో వేసుకొని చల్లార్చుకోవాలి. నేను ఇక్కడ 2 కట్టల గోంగూర ఆకులను కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. ఈ గోంగూరను ఆయిల్లో వేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. గోంగూర ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మరొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేశాక కొద్దిగా వాటర్ ఫామ్ అవుతాయి కాబట్టి వాటర్ పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ స్పూన్ కారం వేసుకొని మరొక 2 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోంగూర చక్కగా ఫ్రై అయ్యాక మిక్సర్ జార్లోకి పచ్చిమిర్చి వెల్లుల్లి వేసుకొని అందులోకి ఈ గోంగూర కూడా యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, 4 మిర్చీలు వేసుకొని మిర్చి ఫ్రై అయ్యాక ఇందులోకి 4-5 కరివేపాకులు, 5-6 వెల్లుల్లి వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోకి చిటికెడు పసుపు వేసుకొని కొద్దిగా ధనియాల పౌడర్ కూడా యాడ్ చేయాలి. ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూరను వేసుకొని మొత్తం ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలి. గోంగూరలోకి మొత్తం ఆయిల్ కలిసిపోయే విధంగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో పుల్ల పుల్లగా రుచిగా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న గోంగూర పచ్చడి తయారైంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకుని పక్కన ఉన్న గంట బెల్లుని ప్రెస్ చేయండి. గంట బెల్లుని ప్రెస్ చేయడం వల్ల ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.